పలాస పేరు వింటే గత కొన్నాళ్లుగా కబ్జాలు గుర్తొస్తూ ఉంటాయి. ఇప్పటి వరకు కొండలు, ప్రభుత్వ భూములు కబ్జా జరిగాయని విన్నాం, చూసాం. కానీ ఇప్పుడు అక్రమార్కుల కళ్ళు నిండు కుండలా నీటితో కలకలలాడుతున్న సాగునీటి వనరులపై పడిందని మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు అన్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో 59 ఎకరాల్లో జగన్నాథ సాగరం ఉంది. స్థానికులు పెద్ద చెరువుగా వ్యవహరించే ఈ సాగునీటి, తాగునీటి వనరు ఇప్పటికీ 15 ఎకరాల మేర కబ్జాకు గురైందని, దీని వెనుక కూటమి ప్రభుత్వంకు చెందిన పెద్ద నాయకులున్నారని అన్నారు స్థానికులు. భూములు ధరలు పెరగడంతో ఆ చెరువుపై మళ్లీ అక్రమార్కుల కళ్లు పడ్డాయి. ఈ నేపథ్యంలో పట్టణంలో పోగుపడుతున్న డెబ్రిస్ ను రాత్రి వేళలో తరలిస్తూ గుట్టు చప్పుడు కాకుండా చెరువును కప్పేస్తున్నారు. అయితే అక్రమార్కులకు అడ్డుకట్ట వేయాల్సిన రెవెన్యూ యంత్రాంగం, నాయకులు కొంతమంది అక్రమార్కులకు అండగా నిలబడ్డారని అన్నారు. ఈ కబ్జాలో కూటమి ప్రభుత్వ నాయకులు కానీ ఎమ్మెల్యే కానీ సంబంధం లేకపోతే ఇక్కడ సమగ్ర సర్వే జరిపించాలని డిమాండ్ చేశారు. Collector, deputy CM Pawan Kalyan స్పందించి ఈ విషయమై సమగ్ర విచారణ చేపట్టి జగన్నాథ సాగరాన్ని కాపాడాలని కోరారు.
పెట్టినావా మైక్? నాకు ఇచ్చేస్తావా?
ల్యాండ్ మార్క్ పాయింట్ ఇది ఒకసారి మీరు నోట్ చేసుకోవాలి. మనం ప్రెస్ మీడియా మాట్లాడే ముందు చెప్తాను మీకు. ఈ పాయింట్ అనేది ఇనీషియల్ గా సర్వే చేసి పెట్టినటువంటి పాయింట్. ఇక్కడ నుంచి చెరువు కప్పుతున్నారని చెప్పి మొదట్లో పెట్టినటువంటి పాయింట్ ఇది. ఆ తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ ల్యాండ్ మార్క్ దగ్గర మనం ఆగాం. ఇక్కడి నుంచి ఇక్కడికి ఇది ఆక్రమణ చూపిస్తున్న ఒరిజినల్ ఇది కాదు, ఆ పాయింట్ నుంచి, that is the point. అక్కడ నుంచి ఆక్రమణ మనం లెక్కేసుకోవాల్సినటువంటి ఆక్రమణ.
అందరు కొద్దిగా సైడ్లో వేస్తే చూపెడతారు కదా క్లియర్ గా.
కొంచెం సైడ్ ఇవ్వండి మీరు, అలాగే ఎక్కిపోకండి, కొంచెం సైడ్ ఇవ్వండి.
అనేది ఒకసారి
జాగ్రత్తగా ఉండండి, సైలెంట్గా ఉండండి.
This is the original point, surveyors mark చేసిన పాయింట్ ఇది. ఇక్కడ నుంచి ఎన్ని అడుగులు చెరువు ఆక్రమణ జరుగుతుంది అనేది ఒకసారి మనం గమనించుకోవాలి. లేదు ఈ ఒక్క దగ్గర జరగడం కాదు, across the length of the tank. Prasad.
1000 అడుగులు పొడవు, 150 అడుగులు విడ్త్‌తో నెమ్మదిగా, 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 నెమ్మదిగా ఈ రెండేళ్లలో సాగినటువంటి ఈ కప్పే కార్యక్రమం. అంటే ఇంకా ఇంకో 3 ఏళ్ళు ఉంది, ఇంకో 3.5 ఏళ్ళు ఉంది ఇంకా. అంటే ఈ 3.5 ఏళ్ళలో ఈ చెరువు అనేది ఇంక మరి కనబడదా? చెరువు అనేది నాకు తెలిసి మరి ఇంకా కనబడదు ఇంకా. ఇప్పటికీ మనం కళ్ళు తెరవకపోతే, ఇప్పటికీ మనం దీని గురించి సీరియస్గా ఆలోచన చేయకపోతే, రాబోయే రోజుల్లో ఇక్కడ ఒక జగన్నాథ సాగరం అనేటటువంటి ఒక చెరువు ఉండేది అని చెప్పుకునేటటువంటి పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోతాం. మనం సర్వే నెంబర్ 113, 58 ఎకరాలు ఇది మొత్తంగా ఈ చెరువు. జగన్నాథ సాగరం ఆనుకొని ఉన్నటువంటి పొలాలు సర్వే 110, 111, 99, 112, 96, 94, 99, ఇవి ఇంచుమించుగా దీన్ని ఆనుకొని ఉన్నటువంటి సర్వే నెంబర్లు. ఈ సర్వే నెంబర్లో లేఅవుట్లు వేసి, ఓకే, మీ పొలాలు, మీ జిరాయితీ పొలాలు మీకు నచ్చినట్టు మీరు కన్వర్షన్ చేసుకుని మీరు ఏదో పడవచ్చు మీరు. కానీ అడుగు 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 చొప్పున ఇదిగో ఓపెన్గా, పబ్లిక్గా చెరువు గర్భంలోకి మట్టిని తరలించి, చెత్తను తరలించి, పెంట కుప్పలు తరలించి, సుమారుగా ఒక 150 నుంచి 200 అడుగులు లోపలికి చెరువు గర్భంలోకి ఆక్రమణ జరుగుతూ ఉంది. మరి అధికారులు ఎవరు ఇటు కన్నెత్తి చూడడం లేదు, ఎవరు దీన్ని పట్టించుకోవడం లేదంటే దాని అర్థం ఏంటి? ఖచ్చితంగా దీని వెనక ఒక బలమైనటువంటి ఫోర్స్ వీటన్నిటిని కూడా డ్రైవ్ చేస్తుందని మనందరూ కూడా అర్థం చేసుకోవాలి. Who is that force? Who is that man behind this encroachments? మనం ఒకసారి గమనిస్తే గత 2 వారాలుగా మీడియా మిత్రులు చాలా చక్కనైనటువంటి ఒక కార్యాచరణ చేశారు ఈ ఆక్రమణ మీద. చెరువు కప్పేస్తున్నారు, ఇది చాలా అన్యాయం అని చెప్పి అనేకమైనటువంటి వార్తాపత్రికల్లో వచ్చింది, అనేకమైనటువంటి లోకల్ వెబ్ ఛానల్స్లో కానీ, టీవీల్లో కానీ, వార్తాపత్రికల్లో కానీ. గమ్మత్ ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి జనసేన నాయకులు, బీజేపీ నాయకులు కూడా చాలా బలంగా దీన్ని వ్యతిరేకించారు. ఇది చాలా తప్పిది, చెరువుని కప్పేస్తున్నారు, చెరువును కప్పడం చాలా తప్పని జనసేన, బీజేపీ నాయకులు కూడా చాలా బలంగా వాళ్ళ వాయిస్ వినిపించారు.
ఎప్పుడైతే మీడియా మిత్రులు దీనిపైన వార్తలు రాయడం మొదలు పెట్టారో వెంటనే మండల సర్వేర్ వాళ్ళు వచ్చి సర్వే చేశారు. సర్వే చేసి అక్కడెక్కడో మార్కింగ్ చేశారు రాయికి. మనం చూసాం పాత ఎగ్జిస్టింగ్ రోడ్డు ఎలా ఉందో కూడా, ఈ ట్యాంక్ బండకు సంబంధించి రోడ్డు ఎలా ఉందో కూడా మనం అందరూ చూసాం. మన ఎమ్మెల్యే, మన స్థానిక ఎమ్మెల్యే రివ్యూ పెట్టింది, అక్రమాలు మేము ఉపేక్షించు, తగ్గేలే తగ్గేదేలే అని, ఆడెవడో తాడ తీస్తామని రకరకాలు వీళ్ళు ఎలివేషన్లు. జోక్ ఏంటంటే ఆ రివ్యూ పెట్టిన తర్వాత మళ్ళీ సర్వేర్లు వచ్చారు సర్వేకి ఇక్కడికి. సర్వే ఎక్కడి నుంచి చేశారు, ఇది ఇల్లు ఎక్కడి నుంచి చేశారు, ఇది మార్కింగ్. ఒకసారి లేవండి మీరు ఒకసారి.